జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, స్త్రీశక్తి పథకం వల్ల ఆడవాళ్ళు చాలా లాభపడుతున్నారు, ఆడవాళ్ళకి చాలా అవసరం అది. దాని గురించే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఎలక్షన్స్కి వచ్చే ముందే ఆడవాళ్ళు ఇబ్బంది పడకమ్మా, రెండు మూడు వందల రూపాయలు సేవ్ అవుతాయి, మీరు దానివల్ల బస్ ఛార్జీకి రోజు కావాలి అంటే ఏదైనా పనికి వెళ్తేనే మీకు ఆ డబ్బులు రావాలి కాబట్టి అలాంటి ఏదీ లేకుండా మీకు చక్కగా ఉచితంగా బస్సులు వేస్తాం, చక్కగా తిరగండి అమ్మా అని చెప్పారు. అంతే కదా. అలా చెప్పినప్పుడు ఆడవాళ్ళు కూడా చక్కగా వాడుకోవాలి కదా. ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా కానీ, ప్రభుత్వాన్ని ఎదుటి వాళ్ళు విమర్శించే విధంగా కానీ మనం ప్రవర్తించకూడదు కదా. కానీ అవన్నీ మనం చేస్తున్నామా? ఇదే కనుక అమెరికాలో గవర్నమెంట్కి వ్యతిరేకంగా గవర్నమెంట్కి పథకాలు ఇచ్చినప్పుడు వాళ్ళు రూల్స్ అతిక్రమిస్తే వాళ్ళని జైల్లో పెడతారు, ఎక్కడైనా కానీ ఏ దేశాల్లోనే కానీ. కానీ మన దేశంలో దౌర్భాగ్యం ఏంటి అంటే ఆ పథకాల్ని వాడుకునే విధంగా వాడుకుంటూ వాడుకోకపోగా దాన్ని చాలా బ్యాడ్గా ప్రచారాలు చేయటాలు ఎక్కువైనాయి. కానీ పోనీ మీరన్నా ఇలా బ్యాడ్గా ప్రచారం జరుగుతోంది అని చెప్పి ప్రశాంతంగా కూర్చుని ఆ బస్సులో ఎక్కి చక్కగా వెళ్ళొచ్చు కదా, అలాంటివి ఏవీ చేయట్లా. టాపిక్లోకి వెళ్తే శ్రీకాకుళంలో నలభై మంది రవాణా శాఖ అధికారులు నలభై మంది నుంచి నలభై ఐదు వరకే ఫిట్నెస్కి పర్మిషన్ ఇస్తారు బస్సుల్లో జర్నీలు చేయడానికి. అంతకు మించి వెళ్తే కేసులు రాయటాలు, ఆ బస్సు పాతదా కొత్తదా దాన్ని బట్టి ఆ బస్సు వెళ్ళగలదా లేదా అని చూసి ఇస్తారు సర్టిఫికెట్. కానీ ఈ ఫ్రీ బస్ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు చేస్తుంది ఏంటి అంటే, లేడీసు ఒక్కొక్క బస్కి నూట ముప్పై మంది ఎక్కుతున్నారు. ఎక్కడైనా టైర్ పంచర్ అయినా లేకపోతే ఏదైనా బస్సు ఇబ్బంది కలిగినా ఎంతమంది లేచిపోతారు, డోర్లు పుచ్చుకు వేలాడుతున్నారు. మహిళల్ని పడిపోతారమ్మా, మేము బ్రేక్ కొడితే కొంచెం వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే నువ్వెవడరా నాకు చెప్పడానికి, నీకేం రైట్స్ ఉన్నాయిరా, మూసుకుని కూర్చో నువ్వు నీ సీట్లో అని మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు. మొన్న కూడా మా ఆర్టీసీ కండక్టర్ మీద దాడి చేస్తే మేము పోలీస్ కేసు పెట్టాము. మహిళ ఆధార్ కార్డులో ఫోటో క్లారిటీగా లేదమ్మా, నువ్వు ఈసారి మాత్రం ఇప్పుడైతే టికెట్ కొడుతున్నాను, ఇటు దీనికి టికెట్ కొట్టకూడదు, నువ్వు ఈసారి మాత్రం దాన్ని సరి చేసుకోకపోతే మాత్రం నిన్ను ఎక్కించుకోము ఎవరము అని చెప్పి చెప్పినందుకు నువ్వు నన్ను అంటావేంట్రా అని చెప్పి బస్సు డ్రైవర్ని కండక్టర్ మీద దాడి చేశారట మహిళ. అసలు ఈ బాక్సింగ్లు, ఈ కొట్టుకోవడాలు, ఈ ఈ ఫైటింగ్లు ఇవన్నీ దేనికి? ఎక్కడన్నా సినిమాల్లో చేరితే ఫ్రీగానే జరిపించుకుంటారు ఫైటింగ్ వాళ్ళు లేకుండా. కండక్టర్ని, డ్రైవర్ని, ప్రభుత్వ అధికారులని కొట్టే రైట్స్ మీకు ఎవరిచ్చారు? పైగా ఆ కండక్టర్లు చెప్తున్నారు, మాకు హార్ట్ పేషెంట్లో ఇబ్బంది వచ్చిన వాళ్ళు ఉన్నాం, మేము భోజనం తెచ్చుకుంటే తినే పరిస్థితి లేదు, డిపోలో తీసుకొచ్చి బస్సు పెట్టంగానే క్యూ ప్రకారం ఎక్కటంగానే ఏమీ లేకుండా ఒకళ్ళ మీదకి ఒకళ్ళు ఎక్కేసి కొట్టేసుకుంటున్నారు, వీళ్ళతో అరిచి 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 గొంతు పోయి ఆయాసం వస్తుంది మాకు, ఆయాసం వచ్చింది కదా అని ఎక్కడ కూర్చోవడానికి లేదు, నిలబడటానికి లేదు, ఎవరు ఎక్కడ కొట్టుకుంటున్నారని వీళ్ళ సరి చేయలేకపోతున్నాం.
మా ప్రాణాల మీదకి వచ్చింది ఈ తతంగం అంతా అంటే అది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఫ్రీ బస్సు వల్ల కాదు, మహిళలు వాళ్ళ ఒళ్ళు కొవ్వెక్కి పొగరెక్కి చేస్తున్న పనులు ఇవి. అర్థమైందా? ఇది బ్యాడ్గా ప్రచారంగా వెళ్తుంది. ఇన్ని మనం వీడియోలు చేసినా కూడా మహిళలను ఎక్కడైనా సరే ఇట్లాంటివి చూసుకుంటే తిట్టుకుంటున్నారమ్మా, మీరు జాగ్రత్తగా ఉంటారని చెప్పి మన వీడియోలు పెట్టడం గవర్నమెంట్కి వ్యతిరేకంగా కాదు. ఆ పెట్టిన పథకాలని వాడుకోవడం చేత కాదు. కండక్టర్ని కొట్టారు. ఇంకోళ్ళు ఇక్కడెక్కడన్నా ఎక్కడ స్టాప్ ఉంటే అక్కడ ఆపేవాళ్ళమమ్మా, ఇప్పుడు అలా కాదు, ఆపాల్సి వస్తుంది. నువ్వు ఎక్కడ దా ఎక్కడ దిగిపోవాలంటే అక్కడ బస్సు ఆపేయాలి నిర్దాక్షిణ్యంగా. ఆవిడ పొలంలో దిగుతానంటే పొలం దగ్గర ఆపాలి, ఇంకో ఆవిడ ఇంటి దగ్గర దిగుతాను, మా మూల మీద ఇల్లు, ఇక్కడ ఆపు, మళ్ళీ నేను అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలి, ఇక్కడే ఆపు అని చెప్పి దౌర్జన్యాలు చేసి ఆపిస్తున్నారు. అంతకుముందు డిపో డిపోకి ఖాళీ ఉండేది మాకు, లేకపోతే ఎక్కడైతే పాయింట్ ఉందో అక్కడ ఆపేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, పొద్దున ఐదింటికి ఎక్కితే రాత్రి తొమ్మిదిన్నర అయినా కూడా నోరు పూత పడకుండా ఈ ఆడవాళ్ళతో అరవాల్సి వస్తుంది అంటున్నారు. ఇంటికి వెళ్తేనే మేము భార్య ఒక్క భార్యతో తట్టుకోలేని మగవాళ్ళు ఇంత నూట నలభై మంది ట్రిప్పుకి ఎక్కుతున్న బస్సులో మగవాళ్ళు ప్రయాణాలు చేయాలి అంటే భయపడుతున్నారు. అది పరిస్థితి. అంతేకాకుండా కండక్టర్ల మీద డ్రైవర్ల మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. ఆ డిపో దగ్గర ఆగినప్పుడు ప్లేస్ లేదమ్మా ఎక్కమాకండి అంటే, నువ్వెవడరా, నీ బాబుగాడు ఇది బస్సు అనుకున్నావా, నీ తాతగాడు బస్సు ఏమనుకుంటున్నావురా నువ్వు నీ గురించి, ఇంకోసారి మా ఏరియాలో కనపడి నీ తాట తీస్తామని చెప్తున్నారు ఆడవాళ్ళు. మేము ఇట్లాంటి మాటలు పడాల్సిన అవసరం వస్తుందా అని అడుగుతున్నారు. అది పరిస్థితి. ఎంత దారుణమైన పరిస్థితి అండి. అందుకని మీరు చంద్రబాబు నాయుడు గారు చెప్తారో చెప్పరు, నేను చెప్పచ్చో చెప్పకూడదు, కానీ ఇలా కొట్టుకున్న మహిళలు ఎవరన్నా ఉంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్ళి ఆపిచ్చేయండి, లేకపోతే పోలీసులకు కాల్ చేసి ఈ వీడియో తీసి వాళ్ళకి అప్లోడ్ చేయండి. వీళ్ళ ఆధార్ క్యాన్సిల్ చేయిస్తారు. అప్పుడు ఫ్రీ బస్ మీద నెగిటివ్గా వెళ్తున్న ప్రచారం అంతా తగ్గిపోతుంది. లేకపోతే శ్రీకాకుళం జిల్లాలో హార్ట్ పేషెంట్లు, హార్ట్ ప్రాబ్లం ఉన్న కండక్టర్లు, డ్రైవర్లు వీళ్లతో వాగలేక విసిగించేసి ఆడవాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఎవరన్నా మగాడు ఎక్కడికన్నా వెళ్ళి నాలుగు మందులు తెద్దాం, భార్యకి ఒంట్లో బాగాలేదని ఎక్కుదామంటే రెండు వందలన్నా కలిసి వస్తాయంటే వాడిని ముందున్న ఆయన్ని ఎక్కడికో నువ్వెవడరా ఇక్కడ ఎక్కడానికి, ఆడవాళ్ళందరూ ఉండగా నువ్వెక్కడికి వస్తావురా తోసుకుంటూ, ఎవడరా నువ్వని చెప్పి ఆయన తోసేశారండి అని చెప్తున్నారు. భార్య ఇంట్లో హాస్పిటల్ అయ్యి ఇంట్లో బెడ్ రీడ్లో ఉంటే కనీసం రెండు వందలన్నా ఆ ఉపయోగపడతాయి, వెళ్ళి తీసుకుని మందులు తీసుకుని వద్దామని చెప్పి బస్సు ఎక్కినాయని, ఎవడరా నువ్వు ఆడవాళ్ళు ఎక్కుతుంటే నువ్వెక్కడికి రా వెనకపో అని చెప్పి తోసారు. ఆయనకి ఆ రోజు రెండు బస్సులు దొరకలేదండి. ఇది పరిస్థితి. ఇంట్లో ఆడవాళ్ళు పాపం ఇబ్బందులకరంగా ఉన్న ఆడవాళ్ళు ఉంటే మగవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళటము, వాళ్ళని చూసి రావడానికో వాళ్ళకి మందులు తేవటానికో వెళ్ళే మగవాళ్ళని కూడా ఈ ఆడవాళ్ళు ఎక్కించట్లేదు అంటున్నారు. అర్థమైందమ్మా? ప్లీజ్ ఈ బ ఈ వీడియో ఆడవాళ్ళందరికీ చేరితే బస్సులు ఎక్కే వాళ్ళకి ఈ కొంతైనా మీరు మారండి ప్లీజ్. ఎందుకంటే ఆయన పెట్టిన పథకానికి ఉపయోగకరంగా ఉండే విధంగా చేయండి. అంతేగాని ఇలాంటి పనులు చేసి ప్రభుత్వానికి మీకు ఏదన్నా పథకాలు ఇవ్వాలంటే నెక్స్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా ఎలక్షన్స్కి వచ్చినప్పుడు చెప్తారు, మీరు వినియోగించుకోలేనప్పుడు నేను ఏ పథకాలు ఇస్తే మాత్రం ఏం ఉపయోగం అమ్మా అంటున్నారు. చక్కగా మీకు పిల్లలకి ఫీజు ఫీజు ఇస్తున్నారు, కట్టుకుంటున్నారు, ఆనందంగా ఇంట్లో ఉంటున్నారు కదా. ఆటో వాళ్ళకి చక్కగా పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు, తీసుకోండి, చక్కగా మనశ్శాంతిగా ఉండండి. అలా ఎన్నో ఎన్నో పథకాలు ఆడవాళ్ళకి ఇస్తున్నప్పుడు అవి వాడుకోండి. అలాగే ఫ్రీ బస్ పథకం కూడా చాలా ఉపయోగకరమైన పూల వాళ్ళకి, ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళకి, పొలాలకి వెళ్ళే వాళ్ళకి, ఒంటరిగా ఉన్న తల్లిదండ్రులను చూడటానికి వెళ్ళే వాళ్ళకి, హాస్పిటల్స్కి వెళ్ళే వాళ్ళకి, పిల్లలు కాలేజీలకి వెళ్ళే వాళ్ళకి, స్కూల్స్కి వెళ్ళాలంటే ఒక బస్ ఛార్జీ ఎంత చెప్పండి? స్కూల్ ఫీజు కట్టాలంటే మనం బస్కి సంవత్సరం వచ్చేసరికి దగ్గర దగ్గర ఏడు వేల నుంచి ఎనిమిది వేలు లేకపోతే పదివేలు ఆ బస్సు ఆ స్కూల్ దూరం బట్టి ఉంటుంది. అవంతా లేకుండా మీ పిల్లలకి కలిసి వస్తున్నాయి కదా, మరి వాటిని ఉపయోగించుకున్నప్పుడు దాన్ని ఎంత బాగా వాడుకోవాలి చెప్పండి, మీరు ఆలోచించండి. ఆధార్ కార్డులో పేరు కానీ ఆధార్ కార్డులో ఫోటో కానీ సరిగ్గా లేవు, మార్చుకోండి అన్నా ఒప్పుకోవట్లేదు. సెల్ ఫోన్లో మీకు ఓటీపీ వస్తుంది చూపించండి, లేకపోతే ఎక్కడన్నా మీ సెల్ ఫోన్లో అన్నా మీ మీ పేరు ఫోటో అంతకుముందు ఉంటుంది కదా, ఫోన్ చూపించంటే నువ్వెవడరా నా ఫోన్ అడగడానికి, నీకేం రైట్స్ ఉన్నాయారా అని పెద్ద పెద్ద మొహాలు పెట్టేసి రంకులేసి కొడుతున్నారు. పైగా కొట్టుకునేటప్పుడు నాలుగు సీట్లు అవతల వాళ్ళకి విసిరేస్తున్నారమ్మా. ఆ తగిలే దెబ్బలు మధ్యలో ఉన్న వాళ్ళందరికీ తగులుతున్నాయి, బాగా అందరికీ తలలకు తగులుతున్నాయి గాయాలు అని చెప్తున్నారు. అదండి పరిస్థితి. అందుకని దయచేసి ప్రభుత్వానికి సహకరించండి, ప్రభుత్వానికి ఉపయోగపడేటట్టుగా ఉండండి. మీకోసం ఆయన ఎంతో కష్టపడి జైలుకి వెళ్ళొచ్చి పెద్ద వయసులో ఎంతో సేవలు అందించడం కోసం వచ్చారు కదా. అలాంటి మనిషికి కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఇలా కొట్టుకోవడాలు చేయటాలు మానేసుకుని ప్రభుత్వానికి సహకరించండి. అర్థమైందా? ఓకేనా?